హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Laxmi Sharmok. ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండి తినే కొద్దీ తినాలనిపించే సొరకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో చూపించబోతున్నాను. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ సొరకాయ పులుసుని ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి బాండిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె కాగాక ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, దాంతోపాటు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఆనపకాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం పులుసు పెడుతున్నాం కాబట్టి ఆనపకాయని కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, నేనైతే బాగా పెద్ద సైజు ముక్కల్నే కట్ చేసుకున్నాను. పులుసు కాబట్టి ఇలా పెద్ద సైజు ముక్కలు అయితేనే ఆనపకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆనపకాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉడికించేసుకుందాము. ఆనపకాయ ముక్కలు కూడా ఉడికిన తర్వాత నేను టొమాటోలను కూడా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ టొమాటోని కూడా మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఆనపకాయ ముక్కలతో పాటు టొమాటో కూడా మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి గరిటతో అడుగంటుకోకుండా కలుపుకుందాము. ఆనపకాయ ముక్కలైతే చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాము. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. కొంచెం స్పైసీగా ఉంటేనే పులుసు టేస్టీగా ఉంటుంది. కారం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని చింతపండు రసం కూడా వేసుకుందాము. నేను ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను, అంతైతే సరిపోతుంది. చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసుడు వాటర్ కూడా పోసి ఒకసారి కూరని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ధనియాల పొడితో పాటు చివరగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే చక్కటి ఆనపకాయ పులుసు రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మూత తీసి చూస్తే గుమగుమలాడే చక్కటి ఆనపకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ ఆనపకాయ పులుసు రైస్లోకి అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్, పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, సొరకాయ పులుసుని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి నాకు ఒక మంచి కామెంట్ చేయండి. నేనైతే పెద్దగా ఏం వేయలేదండి, చాలా సింపుల్గా చేశాను. ఇలా సింపుల్గా చేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.